అంతేగాని ఎట్లా ఎట్లా వచ్చాడు, అట్లా ఎట్లా వచ్చాడు, మరి పరిశుద్ధాత్మ పావురం రూపంలో దిగొచ్చింది, పరిశుద్ధాత్మ పావురంలాగా ఎట్లా వచ్చింది, దాన్ని మాత్రం నమ్మేయాలా? ఒక విషయం ఏదో నాకు వింటే ఆశ్చర్యంగా అనిపించింది. మీ సినిమా నేషనల్ జియోగ్రఫిక్ వాళ్ళు తీసినటువంటి కిల్లింగ్ జీసస్ నుంచి కాపీ కొట్టారన్న. అసలు ఈ కిల్లింగ్ జీసస్ అనే సినిమా గురించి నేను ఫస్ట్ టైం వింటున్నా, ఇప్పటిదాకా తెలియదు నాకు. అంటే ఆ సినిమా నుంచి కాపీ కొట్టి తీసాము అంటున్నారంటే ఓహో మనకి మంచి హై లెవెల్ స్టాండర్డ్స్లోనే మన సినిమా ఉంది అని చెప్పి అనిపించింది నాకు. మరి ఎక్కడ కాపీ కొట్టారు, ఏ సీన్ కాపీ కొట్టారో చూపిస్తే మేము కూడా విని చూసి సంతోషిస్తాం. ఇవన్నీ చెప్పిన తర్వాత మేము ఈజీ మనీకి అలవాటు పడ్డాము అని కరుణాకర్ మా మీద నిందేశాడు అని చెప్తూ అక్కడ ఒక సందర్భంలో చెప్పారు, నేను ఎప్పుడూ కూడా నా అకౌంట్ నెంబర్ ఇవ్వలేదు, ఇన్ని వీడియోల్లో కూడా నా అకౌంట్ నెంబర్ ఇవ్వలేదు, మీరు మీ అకౌంట్ నెంబర్ ఇస్తారు, స్పాన్సర్ మీట్లు పెడతారు అని చెప్పి ఒక విషయాన్ని చెప్పారు. అవును, ఖచ్చితంగా మేము ఫండ్ రైజింగ్ అనేది చేస్తాం. ఎందుకంటే మేము చేస్తుంది మా ఇంట్లో పని.